Welcome to Rajaneethi. Senior I A S అధికారి గోపాలకృష్ణ ద్వివేది విషయంలో ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంది. భూగర్భ గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ప్రభుత్వం ఆయన తప్పించింది. దీని మీద తెలుగుదేశం శ్రేణులు హర్షం ప్రకటిస్తున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఆయన జగన్మోహన్ రెడ్డికి తొత్తులాగా పనిచేశాడు. భూగర్భ గనుల శాఖలో వైసీపీ నాయకులు దందాలకు ద్వివేది కొమ్ముగాశారు. ఇసుక మైనింగ్ వ్యవహారంలో కోర్టులతో అనేకసార్లు చివాట్లు తిన్నారు. పంచాయతీ కార్యాలయాలకు రంగుల వ్యవహారంలో కానీ చాలా విషయాల్లో ఆయన కోర్టుల్లో ఆయన వ్యవహార శైలిని కోర్టులు తప్పుపట్టినాయి. అంతకుముందు అప్పుడు పంచాయతీకి వైసీపీ రంగుల వ్యవహారంలో కానీ, తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికల ప్రధాన అధికారిగా ఈయన చేసిన నిర్వాకాల మీద కానీ tdp శ్రేణులు బాగా ఆగ్రహంతో ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ గోపాలకృష్ణ ద్వివేదికి కూడా కొత్త ప్రభుత్వంలో శ్రీలక్ష్మి, ప్రవీణ్ ప్రకాష్లకు ఇచ్చిన ట్రీట్మెంట్ ఇస్తారని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా ఈయనకి కొత్త ప్రభుత్వంలో మరి ఏం ఒత్తిళ్ళు ఉన్నాయో, ఎవరి రికమెండేషన్లు ఉన్నాయో, లేకపోతే అతను తన గురించి తెలియకపోవటం ఏం లేదు, అన్నీ తెలుసు chandrababu naidu గారికి కూడా. అయినా కూడా మరి కార్మిక కర్మాగారాలు, బాయిలర్ల శాఖ కార్యదర్శితో పాటు పాతది ఏదైతే ఉందో గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి దాన్ని అట్లాగే కొనసాగించారు. గనుల శాఖలో గత ఐదేళ్లలో జరిగిన అక్రమాల మీద లోతైన విచారణ జరిపించి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలన్న సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉంది. అప్పుడు గనుల మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఉన్నాడు కాబట్టి, ఆయన కూడా చాలా అక్రమాలు చేశారు కాబట్టి, ఇసుక కావచ్చు, మైనింగ్ కావచ్చు, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఇతను గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉంటే ఆ విచారణ సవ్యంగా జరుగుతుందా? ఈ ఆలోచన ప్రభుత్వ పెద్దలకు రాలేదు. వివాదాస్పద అధికారులకు ప్రాధాన్యత గల పోస్టులు ఇవ్వటం మీద తెలుగుదేశం కార్యకర్తల్లో ఆగ్రహం వ్యక్తమైంది బాగా. సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. రాజనీతిలో చంద్రబాబుని కింద కూర్చోబెట్టిన అధికారికి పెద్దపీట అని స్టోరీ కూడా వేశాం. ఈ నిరసనల మీద ప్రభుత్వం స్పందించింది, ఆయన గనుల శాఖ నుంచి తప్పించింది. ఇది చాలా మంచి నిర్ణయం. ఒక్కోసారి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాట్లు జరిగినప్పుడు వాటిని ఎత్తి చూపిస్తే ప్రతిష్టకు పోకుండా దాన్ని సరి చేసుకోవటం అనేది ఒక మంచి సంప్రదాయం. chandrababu naidu గారి ప్రభుత్వం ఈ సంప్రదాయాన్ని పాటించింది. ఇప్పుడు ఇంకో అధికారి ఉన్నాడు, ఆయనకు కూడా ద్వివేదికి ఇచ్చిన ట్రీట్మెంటే ఇవ్వాలి. అలా ఇవ్వాలని అందరూ కోరుకుంటున్నారు కూడా. ఆ అధికారి సీఎంఓ కార్యదర్శిగా నియమితుడైన ప్రద్యుమ్న. ఈ ప్రద్యుమ్న గారు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కూడా ముఖ్యమంత్రి పేషీలో పనిచేశారు. ఆయన అప్పుడు కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి ఈయన మీద. తలబిరుసుగా వ్యవహరిస్తారని పేరు వచ్చింది. వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఈయన భరించలేక ఆ తర్వాత చిత్తూరు కలెక్టర్గా పంపించారు. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళనే వేధించాడు ఆయన, చిత్తూరు జిల్లా కలెక్టర్గా కూడా. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అప్పటి జడ్పీ చైర్పర్సన్గా ఉన్న గీర్వాణి భర్త, ఆయన పేరు చంద్రప్రకాష్ ఏదో ఉంది, ఆయన కాంట్రాక్టులు చేస్తే బిల్లుల చెల్లింపుల విషయంలో ఆయన బాగా ఇబ్బంది పెట్టారు.
నీరు చెట్టు బిల్లులు చిత్తూరు జిల్లాలో ఎక్కువగా పెండింగ్లో ఉండటానికి కారణం ప్రద్యుమ్నే. హెరిటేజ్ ప్లాంట్ ఉన్న నేండ్రగుంట గ్రామంలో రోడ్డు విస్తరణలో రైతుల పొలాలు పోతే ఆ రైతులకు నష్టపరిహారం కూడా చెల్లించాల. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండి హెరిటేజ్ ప్లాంట్ మా ఊళ్ళో పెట్టుకొని మాకు నష్టపరిహారం ఇవ్వకుండా నాంచడం ఏంటని ఆ గ్రామస్తులు chandrababu naidu గారి మీద ఆగ్రహం పెంచుకున్నారు. ఆ తర్వాత ఎన్నికల తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చింది. జగన్ ప్రభుత్వం వచ్చాక ఆర్అండ్బి కార్యదర్శిగా పోస్టింగ్ ఇచ్చారు ఈయనకి. అధికార పార్టీ కొమ్ము కాస్తూ పనిచేశాడు ఐదేళ్లు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో నిబంధనలకు విరుద్ధంగా టెండర్లు లేకుండానే పనులు చేశారు. మామూలుగా ఆర్అండ్బి ఈ బిల్డింగ్స్ విభాగంలో పనులు చేయాలంటే ప్రపోజల్స్ తయారు చేయాలి ముందుగా, ఆ తర్వాత వాటికి ఉన్నతాధికారుల అనుమతికి పంపించాలి, వాళ్ళు అనుమతించిన తర్వాత టెండర్లు పిలుస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి మాత్రం ఎలాంటి అనుమతులు లేవు, ఎలాంటి టెండర్లు లేవు. సుప్రియారెడ్డి అని ఒక ఆవిడ ఉంది, మొన్న విశాఖపట్నం ఋషికొండ ప్యాలెస్లో పనులన్నీ ఆవిడ చేయించారని చదువుకున్నాం మనం, చూసాం, పేపర్లో కూడా చూసాం. ఈ సుప్రియారెడ్డి అనే ఆవిడ జగన్మోహన్ రెడ్డి దంపతులకు బాగా సన్నిహితురాలు. ఆవిడ ఆదేశాల మేరకే తాడేపల్లి ప్యాలెస్లో కూడా పనులు చేశారు. ఆ పనుల గురించి ఆర్అండ్బి వాళ్ళకి సరైన సమాచారం లేదు. అక్కడ ఏం చేస్తున్నారు ఏంటి ఇవేమి వాళ్ళకి తెలియదు, వాళ్ళ నాలెడ్జ్లో ఉండదు. అత్యంత ఖరీదైన ఇంటీరియర్స్ వాడారు, ఫర్నిచర్ వాడారు. వీటన్నిటికి కూడా బిల్లులు చెల్లించాలని సుప్రియారెడ్డి ఆదేశాలు జారీ చేస్తారు. అయితే ఆవిడ బిల్లులు చెల్లించమని అడిగినప్పుడు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ బిల్లులు చెల్లించడం కుదరదని కింది స్థాయి అధికారులు చెప్పారు. అప్పుడు ఆర్ఎన్బిలో ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన సీనియర్ ఐఏఎస్ అధికారి మోవా తిరుమల కృష్ణబాబు, ఎంటి కృష్ణబాబు గారు, ఆయన తర్వాత బదిలీ మీద వచ్చిన ప్రద్యుమ్న ఆ బిల్లులు చెల్లించాలని ఆర్అండ్బి అధికారుల మీద తీవ్రమైన ఒత్తిడి తెచ్చారు. వాళ్ళని దుర్భాషలాడారు. రూల్స్కు విరుద్ధంగా బిల్లులు పాస్ చేయించారు. సుమారు యాభై కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించారు. ఆర్ఎన్బిలో బిల్డింగ్ మెయింటెనెన్స్ కోసం వచ్చే ఫండ్లో డెబ్బై ఐదు శాతం తాడేపల్లి కొంప కోసం ఖర్చు పెట్టారంటారు. సుప్రియారెడ్డి ఆదేశించడం, వీళ్ళు పాటించడం ఇది ఒక ఆనవాయితీగా మారింది. ఇప్పుడు ఈ తాడేపల్లి ప్యాలెస్లో జరిగిన అక్రమాల మీద కూడా విచారణ జరిపించాలన్న డిమాండ్ ఉంది. విచారణ చేయిస్తే ప్రద్యుమ్న, కృష్ణబాబు ఇద్దరు కూడా అడ్డంగా బుక్ అవుతారు. మరి ఇప్పుడు సీఎంఓలో ప్రద్యుమ్న కీలకంగా ఉన్నప్పుడు ఈ విచారణ సక్రమంగా జరుగుతుందా అంటే జరగదనే చెప్పాలి. వైఎస్ జగన్కు అత్యంత సన్నిహితంగా మెలిగిన అధికారిని చంద్రబాబు తన పేషీలో పెట్టుకోవటం అంటే పామును పక్కలో పెట్టుకున్నట్టే అని తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు బాధపడుతున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రద్యుమ్న భార్య శిల్ప, ఆవిడ పేరు, ఆవిడ హైకోర్టు అడ్వకేట్. అంతవరకు ఓకే, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి భార్యగా ఉన్న Shilpa Y S R Congress party legal cell member. ఆవిడ వైసీపీ లీగల్ సెల్లో పనిచేస్తున్నారు ఆవిడ. ఆ మధ్య కొంతమంది జడ్జిల్ని బదిలీలు చేశారు మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకి, బయట రాష్ట్రాలకి. ఆ బదిలీల వెనక వైసీపీ ఉందని, అందులో ఈవిడ కూడా కీలకమైన ఆరోపణలు కూడా ఉన్నాయి. మొన్నటిదాకా జగన్తో ఉన్న ఫోటోనే ఆమె వాట్సాప్ డీపీగా ఉండేదంటారు.
భర్తకు సీఎంఓలో పోస్ట్ వచ్చిన తర్వాత ఆ ఫోటోని డిలీట్ చేశారంట. ఇలాంటి అధికారి ఇప్పుడు ఇలాంటి ప్రద్యుమ్న లాంటి అధికారి పేషీలో ఉంటే సీఎంఓలో రహస్యాలన్నీ జగన్మోహన్ రెడ్డికి చేరవన్న గ్యారంటీ ఉండదు. కాబట్టి ద్వివేది విషయంలో తీసుకున్నట్టే ప్రద్యుమ్న విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది చంద్రబాబుని ఇబ్బంది పెట్టడానికి చెప్తున్న సలహా ఎంతమాత్రం కాదు. ఆయన మంచి కోసం, రాష్ట్రం బాగు కోసం చెప్తున్నాం. అత్యధిక శాతం కార్యకర్తల మనోభీష్టం కూడా ఇదే. నిర్ణయం తీసుకోవటం తీసుకోకపోవటం మీ ఇష్టం.
Like, share and subscribe to Rajaneethi channel.